హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే meesho నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ కిచెన్ ఐటమ్స్, మనకి హోమ్ కి కావాల్సిన ఐటమ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి చక్కగా సంక్రాంతికి ముగ్గులు వేసుకుంటాం కదా, ముగ్గులకి రంగోలీ ఐటమ్స్ అన్ని కూడా తీసుకొచ్చాను. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీషోలో ఇప్పుడు మెగా మహా ఇండియన్ సేవింగ్ సేల్ అనేది రన్ అవుతుంది. 3rd and 4th అనమాట. నిన్న ఈ రోజు మాత్రమే సేల్ ఉంది. సో ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్స్ ఈ రోజు సేల్లో చాలా అండర్ బడ్జెట్ లో రీజనబుల్ ప్రైస్ కి వస్తున్నాయి. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా ఈ సేల్ లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఐటమ్ చూపించబోతున్నాను. సో ఇది ఎంతమందికి తెలుసు? మేమైతే మా ఊర్లోని గులాబీ పువ్వులు అని అంటాం అనమాట వీటిల్ని. సో మీకు ఎంతమందికి తెలుసు? బేసిక్ గా ఆ ఫ్లేవర్ చాలా తక్కువ బడ్జెట్ లో బట్ చాలా మంచిగా టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి చక్కగా ఐరన్, మెటల్ ఐరన్ ఇచ్చారు, చాలా మందంగా ఉందన్నమాట. సో వన్స్ మనం ఆ పిండిలో ముంచి మనం ఇందులో పెట్టంగానే ఈజీగా దీని నుంచి రిలీజ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది ఐటమ్ అసలు. మీకు ఇప్పుడు సంక్రాంతికి యూజ్ అవుతుంది అన్నట్టు తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి హ్యాండిల్ చక్కగా పట్టుకోవడానికి ఇది ఇలా జస్ట్ మనం అట్లా వేయడానికి బాగుంది, చాలా కంఫర్ట్ గా ఉంది. ఇలా పిండిలో ముంచేసి తీసి అందులో వేసేయచ్చు. చాలా బాగా అనిపించింది నాకైతే. క్వాలిటీ బాగుంది. 130-40 రూపీస్కి వచ్చింది. ఇది మొత్తం దీనికి ఇచ్చిన మెటల్ అనేది చాలా బాగుంది అనమాట. ఐరన్ చాలా బాగా వచ్చింది. సో డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఈ ఐటమ్ అయితే మనందరికీ ఇప్పుడు పిండి వంటలు చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనిపించింది. ఇది మన ఫస్ట్ ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇవి చూపించేస్తాను, ముగ్గులు అనమాట. సో సంక్రాంతికి మనకి కలర్స్ చాలా ఇంపార్టెంట్. మనం చక్కగా ముగ్గులు పెట్టుకుంటాం కదా, భోగి, సంక్రాంతి, కనుమ. మా దగ్గర అయితే కనుమకి రథం వేస్తారనమాట. రథం అలా ఒకరి నుంచి ఇంకొకరు రథం అట్లాగా ఇలాగ లైన్ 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 గీసుకుంటూ రోడ్డు చివరి వరకు వేసేవారు. సో కలర్స్ అయితే మీకు బాగా యూజ్ అవుతాయని చెప్పి తెప్పించాను. ఇవి వచ్చేసి టోటల్ ఒక 12 ఉన్నాయి అనమాట. 12 కలర్స్ అనమాట. చాలా బాగున్నాయి అన్ని కూడా, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. వీటిని ఇవి కూడా మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్, మీకు బాగా యూజ్ అవుతాయి అనిపించింది ఈ సంక్రాంతికి ముగ్గులు పెట్టుకునేటప్పుడు. అన్ని కలర్స్ ఉన్నాయి, వైట్ కూడా ఇచ్చారు. సో కావాలంటే ఇది కూడా తీసుకోండి, చాలా బాగుంది. తక్కువ బడ్జెట్ లో అండి మనకి. ఇక్కడ కలర్ పడిపోయింది, ఇక్కడ ఒక వైట్ పడిపోయింది. తక్కువ బడ్జెట్ లో వచ్చేసి చాలా యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపించింది అనమాట నాకు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మనము ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ లో ఎక్కువ అందరూ స్ప్రౌట్స్ యూస్ చేస్తున్నాం కదా. సో ఇది స్ప్రౌట్స్ నానబెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నేను దీని సైడ్ వీడియో క్లిప్ యాడ్ చేస్తాను, మీకు అర్థమైంది ఇది ఎలా పెట్టుకోవచ్చు ఏంటి అనేది. ఇందులోని లైట్ గా వాటర్ పోసి మనం స్ప్రౌట్స్ దీని చుట్టూ మామూలుగా దీని చుట్టూతో పెడితే చక్కగా స్ప్రౌట్స్ అనేవి వచ్చేస్తున్నాయి. నాకు బాగా యూస్ఫుల్ ఐటమ్ అనిపించింది ఇది, ఎందుకంటే మనం అందరం చాలా వరకు హెల్త్ కేర్ పాటిస్తున్నాం కదా. ఇప్పుడు స్ప్రౌట్స్ ప్రతి ఒక్కరు తింటున్నారు కదా. సో చాలా యూస్ఫుల్ ఐటమ్. నేను దీని రిలేటెడ్ వీడియో యాడ్ చేస్తాను, మీకు అప్పుడు ఐడియా ఉంటుంది దీని గురించి.
ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది చాలా బాగుంది. ఫొటోస్ కూడా పెడతాను, మీకు అర్థమవుతుంది. సో దీని లోపల ఇది ఆ మెటల్ అనేది చాలా బాగా ఇచ్చారనమాట. సో దీని త్రూ మనకి స్ప్రౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి, మొలకలు వస్తూ ఉంటాయి అనమాట. ఇది కూడా నాకు మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అనిపించింది. మనకి చాలా కొత్తగా వచ్చింది, యూస్ఫుల్ ఐటమ్ అనిపించి తీసుకొచ్చాను. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ బేషన్ చూపిస్తాను. సో ఇది చూడండి ఎంత బరువు ఉందో తెలుసా. నేను అనుకున్న సైజ్ ఇంకొంచెం పెద్దది వస్తుందేమో అనుకున్నా, బట్ సైజు చిన్నగా వచ్చింది మనకి. ఇంతే, నార్మల్ గా మనం తినే ప్లేట్ కన్నా కొంచెం పెద్దగా ఉంది అంతే, అంతకుమించి పెద్దగా లేదు. ఇది స్టీల్ లో వచ్చింది, బట్ థిక్ గా ఉంది, మందంగా ఉందన్నమాట. నేను ఇంకొంచెం పెద్దగా వస్తే గనక చపాతి పిండి పులిహోర కలుపుకోవడానికి బాగుంటాయి కదా అన్నట్టు అనుకుని ఆర్డర్ చేశాను. బట్ ఇది కొంచెం నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కొంచెం చిన్న సైజ్ వచ్చింది. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా మందంగా ఉంది, పల్చగా లేదు, మందంగా ఉంది. క్వాలిటీ అయితే సూపర్ గా వచ్చింది. సో మీరు మస్ట్ బయింగ్ ప్రోడక్ట్ ఇది కూడా నచ్చితే ట్రై చేయండి. ఇదైతే చాలా బాగుంది అనమాట. స్టీల్ అయితే stainless steel, so useful item అని అయితే చెప్తా. చాలా చక్కగా వచ్చింది, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను డోర్ మ్యాట్స్ చూపిస్తాను. సో డోర్ మ్యాట్స్ కూడా నేను ఇది మా ఇంటి కోసం అని చెప్పి తెప్పించుకున్నాను. నేను అంత ముందు కూడా మీషోలోనే యూస్ చేసా, వాటి పైన అయిపోయిందని చెప్పి మళ్ళీ తెప్పించుకున్నా. వాష్ ఏరియా కోసం ఇది వాష్ ఏరియాలో ఇది వాటర్ పడినా కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటది, చాలా బాగుంటాయండి. నేను ఇవి యూస్ చేశాను, మళ్ళీ ఇవే తెప్పించుకున్నాను, నాకు అంత బాగా నచ్చాయి. సో వాటర్ పడినా కూడా మనకి స్లిప్ అవ్వడం అనేది ఉండదు. వాష్ ఏరియాలో వాటర్ ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనం స్లిప్ అవ్వము. ఇక్కడైతే చాలా బాగుంది, సపోర్టింగ్ సిస్టమ్ అంతా బాగుంది. అండ్ ఇక్కడ ఫ్రంట్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. సో ట్రై చేయండి. ఇట్లా రెండు వచ్చేసి మనకి వాష్ ఏరియాది కాంబో వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. నాకు ఇది కూడా బాగా యూస్ఫుల్ ఐటమ్ అనిపించింది. సో మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మ్యాట్ చూపిస్తాను. సో ఇప్పుడు ఈ 3D images ఇవి చాలా బాగా వస్తుంది. ఇది కూడా డోర్ మ్యాట్ చూడండి, ఇలాగా ఫ్లేవర్ టైప్ ఎంత బాగుందో. చక్కగా డోర్ మనము హాల్లో మిడిల్లో అలా వేసుకోవచ్చు, డోర్ మధ్యలో వేసుకోవచ్చు. చాలా పెద్దగా వచ్చింది, బాగుంది. మీకు కనిపించిందా? క్లియర్ గా కనిపిస్తుందా? ఇలా అయితే వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్ ఎక్సలెంట్ వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి ఇలాగా అసలు చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ ఫినిషింగ్ కూడా చూసారా, సూపర్ వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మందార పూల వచ్చి ఇక్కడ ఇలా పైన ప్యాటర్న్ చాలా బాగా వచ్చింది. వీటిలో వేరే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ నాకు ఈ కలర్ నచ్చింది, నేను ఇది తీసుకున్నాను. ఎవరైనా గెస్ట్లలో వచ్చినప్పుడు మనం ఇంటిని కొంచెం అందంగా చూపించుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా వేసుకోవచ్చు. ఇవి డోర్ మ్యాట్స్ తక్కువ బడ్జెట్ లోనే వచ్చేసాయి. బ్యాక్ సపోర్టింగ్ సిస్టమ్ కూడా చాలా నైస్ గా ఉంది. సో ట్రై చేయండి కావాలనుకుంటే చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా సార్లు చూపించారు కదక్క, ఇప్పుడేంటి స్పెషల్ అనుకుంటున్నారు? ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఇదే అన్నమాట. ఈ పైనది చక్కగా రుబ్బుకోవడానికి మనకి సపోర్టింగ్ సిస్టమ్ ఇచ్చారు దీనికి. నాకు ఎంత బాగా నచ్చిందో తెలుసా, ఇది చాలా బాగుంది. పైన వచ్చేసి మనకి స్టీల్ చక్కగా ఫిక్స్డ్ ఇచ్చారు. మనకి ఇదైతే చిన్నగానే వచ్చిందండి. యాక్చువల్గా ఇది జస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వరకే, పచ్చళ్ళే నూరుకునే అంత అయితే రాదు. బట్ ఈ సైజు కొంచెం పెద్దగా ఉండి ఈ ఇటువంటిది ఇచ్చుంటే చాలా బాగుండేది, చాలా చక్కగా మనకి నలుపుకోవడానికి అన్నిటికీ బాగుండేది అనమాట. ఇలా సపోర్టింగ్ ఇచ్చారు కాబట్టి నాకు బాగా నచ్చింది ఐటమ్. సో చూడండి, ఇలాగే చిన్నగా కావాలి అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి. మనకి మొత్తం స్టోనే చూసారా, మొత్తం స్టోనే లోపలంతా. సైజ్ చూస్తే ఇలా వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. అండ్ మన పాతకాలంలోని సాంబ్రాణి ధూపము ఇలాంటి వాటిల్లోనే వేసేవాళ్ళు, మట్టి వాటిల్లో. మా మమ్మీ వాళ్ళు ఇలానే మట్టి వాటిల్లో వేసేవారు. సో ఇప్పుడు నాకు కూడా ఒక ట్రెడిషనల్ వేలో నాకు ఇది పెట్టుకోవాలనిపించింది. సో అందుకని చెప్పి తెప్పించుకున్నాను. క్లేది జస్ట్ ఎంత 90 రూపీస్ 75 రూపీస్ పడింది అంతే, అంత మించి ఏం లేదు. చక్కగా బొగ్గులు వేసుకుని మనం ఇల్లంతా ధూపం పెట్టుకుంటాం కదా, అండ్ కొన్ని ఫోటో షూట్స్ ఇక్కడ యూజ్ అవుద్దిలే అన్నట్టు అని తెప్పించుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది ఇది కూడా. ఇది కూడా మీకు యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపిస్తుంది. కావాలంటే ఎవరైనా ఇలాంటి క్లే టైపు ఇలా ధూపు వేసేది కావాలి అని వెయిట్ చేస్తుంటే తీసుకోండి. మట్టిది బాగుంది, చక్కగా ఎక్కువ కాదు, చిన్నది కాదు, పెద్దది కాదు, మీడియం సైజులో ఉంది, చాలా క్యూట్ గా ఉంది అనమాట. ఇది మన నెక్స్ట్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూపిస్తాను, స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెలు అనమాట. ఇవి 3 వచ్చేసాయి కాంబో సెట్. ఇవైతే ఎంత బాగున్నాయి తెలుసా, క్వాలిటీ అయితే 200% క్వాలిటీ, మస్ట్ బయింగ్ ప్రొడక్ట్స్ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన ప్రొడక్ట్. సో నేను చూపిస్తాను ఇప్పుడు 1 by 1. ఇది చూడండి, దీని లోపల వచ్చేసి మనకి ఇలా ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటాయండి. స్టెయిన్లెస్ స్టీల్ చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి, ఇక్కడ డిజైన్ ఒక ఫ్లేవర్ టైప్ డిజైన్ కూడా ఇచ్చారు, మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఒక ఫ్లేవర్ టైప్ డిజైన్ ఇచ్చారు. లోపల చూస్తే మనకి ఇలా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము లిఫ్ట్ చేయడానికి కూడా ఇలా వచ్చింది. హ్యాండిల్ కూడా చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇక్కడ చూసారా lid, front back 2 sides lid బాగుంది. ఇక్కడ పైన పెట్టుకోవడానికి ఇచ్చారు స్క్రూస్ అన్ని, నేను ఒక దాంట్లో వేసాను, జస్ట్ అన్నిటికి ఇచ్చారనమాట. నేను మూడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, పైకి ఇట్లా పెట్టుకోవడానికి ఇవి ఇచ్చారు. సో ఇది సైజ్ ఒకసారి మళ్ళీ చూడండి, ఇలా అయితే ఉందన్నమాట సైజు, చాలా బాగుంది, పర్ఫెక్ట్ సైజ్ ఇది. ఇది ఒక ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకొక సైజ్ చూపిస్తాను. ఇది ఒకటి, ఇంకొక సైజు, నెక్స్ట్ సైజు. ఇందులో ఒక పావు కేజీ పైన కర్రీ పట్టేస్తుంది చక్కగా. ఫస్ట్ దాంట్లో ఒక హాఫ్ కేజీ, ఇది పావు కేజీ, ఇది కూడా అలాగే అన్నమాట. చిన్నది, ఇది అంతకన్నా చిన్నది అనమాట కొంచెం. స్టెయిన్లెస్ స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నాకు చాలా బాగా నచ్చింది. మనము బీన్స్ అవి కటింగ్ చేసేటప్పుడు చక్కగా మనం చక్కగా బీన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, లేకపోతే చిక్కుడుకాయలు అలా ఏమైనా కటింగ్ చేసుకోవడానికి ఈ సీజన్ నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. అసలు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ యూజ్ చేసేసాను, చాలా బాగా యూజ్ అవుతుంది సిజర్. ఇది మనకు వచ్చేసి 100 రూపీస్ ఆ ప్రైస్కి వచ్చింది. సో ఒకటైతే తీసి పెట్టుకొని ఉంచుకొని మీకు డెఫినెట్ గా యూజ్ అవుతుంది. చక్కగా ఈవెన్ గా కట్ అయిపోతున్నాయి అన్ని కూడా, చాలా బాగా యూజ్ అవుతుంది. దీని లోపల ఒక 3 లేయర్స్ ఇచ్చారు చూసారా, మంచిగా కట్ అవుతుంది అనమాట మనకి. చాలా బాగుంది ఈ సిజర్, ఇది కూడా యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాక్ చూసేద్దాం ఫస్ట్. సో ఈ క్లాక్ వచ్చేసి 250 రూపీస్ ఓన్లీ. ఎంత బాగుందో తెలుసా, మెటల్ తో వచ్చింది అనమాట.
సో చాలా బాగుంది క్వాలిటీ, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారా ఇలా వచ్చింది, మెటల్ తో వచ్చింది అనమాట క్లాక్. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ అంతా చాలా నైస్ గా ఉంది. మనం బ్యాటరీస్ కూడా వేసుకోవచ్చు, సింగిల్ బ్యాటరీ అనేది పెట్టుకుంటే సరిపోతుంది క్లాక్ కి. సో ఇలాగా కంప్లీట్లీ మెటల్ ఐటమ్ అనమాట. సో మెటల్ ఐటమ్ అంటే మనకి చాలా యూస్ఫుల్, ఎప్పటికీ పాడవ్వదు. ఇదైతే చక్కగా ఉంది, చాలా బాగుంది అనమాట. అసలు ఈ ఫినిషింగ్ అంతా కూడా, ఇవి నెయిల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో మీరు డెఫినెట్ గా ట్రై చేయండి నచ్చితే. సో ఇది కూడా చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నమాట. సో ఎవరో ఒక సిస్టర్ అడిగారు, అక్క పెద్దగా ఉండే ప్లాంట్స్ చేయండి అక్క లీవ్స్ అని. సో ఇది వచ్చేసి దాన్ని ఇలా వచ్చింది అనమాట. స్ట్రింగ్ కింద స్ట్రింగ్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి లీవ్స్ ఇవన్నీను, ఇవి మనం అలా ఫిక్స్ చేసుకోవాలి. దానికి ఈ లీఫ్ ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తాను. ఇది కూడా మనకి 3 డిఫరెంట్ వేరియేషన్, ఇది కూడా 2 డిఫరెంట్ వేరియేషన్ కలర్స్ లో వచ్చింది. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది డార్క్ అన్నమాట. మీకు డిఫరెన్స్ కనబడుతుంది, ఇది బాగా డార్క్ ఉంది, ఇది లైట్ ఉంది. చూడండి ఇలా పెట్టుకోవచ్చు మనం, చాలా బాగుంది, నేచురల్ గానే అనిపిస్తుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయొచ్చు. ఒక సిస్టర్ అడిగారు అనమాట రివ్యూ చేయమని. సో ప్లాస్టిక్ వచ్చేసి మనకి ఇలాగే వచ్చింది. చూడండి చక్కగా కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్ గా వచ్చింది. 25 లీవ్స్ వరకు ఉంటాయి అనమాట. అక్కడ సైజు అంతా, సైజు కూడా ఇది కూడా పర్ఫెక్ట్, మనం అన్ని పెడితే పెద్ద ట్రీ అవుతుంది అనమాట. సో బాగుంది, ఇది కూడా బాగా యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపించింది. చాలా మంది అడుగుతున్నారు నన్ను దీని గురించి, సో అందుకని చెప్పి తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మాత్రం అసలు నాకు తెలిసి ఇప్పుడు వరకు అందరి దగ్గర ఉండుంటది. ఇన్ కేస్ ఎవరైనా నాలా లేట్ గా తీసుకునే వాళ్ళు ఉంటే వెంటనే తీసేసుకోండి. అసలు ఎంత బాగుందో తెలుసా, అసలు ఇన్నాళ్ళు ఎందుకు తీసుకోలేదా అనుకున్నా. నేనైతే 100% ఉంచి పెట్టుకుంటాను. నాకు చాలా బాగా నచ్చింది, ఎంత క్యూట్ గా ఉందో. టోటల్ 9 వచ్చాయి అవి. ఇలాగ మనకి చక్కగా ఒక స్పూన్ కూడా ఇచ్చేసారండి, క్యూట్ గా అనిపించింది నాకు చాలా. అండ్ ఇది చాలా బాగుంది, ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటుంది. 400 అలా పడింది, చాలా బాగుంది. చూడండి లోపల వచ్చేసి మనకి గ్లాస్ టైప్, పైన అంటే మనకి ట్రాన్స్పరెంట్, అంటే లోపల ఏముంది అని మనకి తెలియడం కోసం అని చక్కగా ట్రాన్స్పరెంట్ ఉన్నాయన్నమాట. సో క్యూట్ అండి, చాలా క్యూట్ గా ఉన్నాయి ఈ ఐటమ్ అయితే, నాకు బాగా నచ్చింది. అండ్ మీకు నచ్చితే మీరు డెఫినెట్ గా పర్చేస్ చేయండి, చాలా బాగున్నాయి అసలు. సూపర్ అంటే సూపర్. మనం దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ అవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. అలా కూడా మీకు చక్కగా ఒక సెట్ అనేది అలా ఉండిపోతుంది. సో మీరు అలా కావాలన్నా ట్రై చేయొచ్చు. ఈ కాంబో ఆఫ్ 6 వచ్చాయన్నమాట. సో ఈ 6 కలిపేసి మనకి విత్ స్టాండ్ తో వచ్చేసింది. చాలా యూస్ఫుల్ ఐటమ్ ఇదైతే ఆడవాళ్ళకి కిచెన్ లో. సో మీకు నచ్చినా మీరు ట్రై చేయండి. అండ్ ఇంకా మన నెక్స్ట్ వచ్చేసి ఇది. ఈసారి మ్యాట్స్ ఎందుకు చూపిస్తున్నారంటే ఎక్కువ అంటే నాకు ఇంట్లో కావాలి, అందుకని ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇది కూడా నేను ఇంట్లో ఉంచుకుందామని చెప్పి హాల్లోని వేద్దాము, మనం డోర్ మ్యాట్స్ కావాలి కదా అన్నట్టు తెచ్చాను అనమాట. సో చూసారు ఇలా అయితే వచ్చింది మ్యాట్, ఎంత బాగుందో మ్యాట్. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి అసలు ఫినిషింగ్ అంతా బాగుంది, చాలా చక్కగా వచ్చింది అనమాట. సో ఇలా ఉందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇది కాంబో ఆఫ్ 2 వచ్చి 2 వచ్చేసి 200 170 అలా పడినట్టుంది. సో డెఫినెట్లీ వర్త్ it అనిపించింది. ఇవి నా కోసమే నేను ఉంచి పెట్టుకున్నాను. ఇది కూడా నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇప్పుడు ఎలాగో మ్యాట్ చూపించాను కదా, దాంతోపాటు ఇది కూడా ఇంకొక మ్యాట్ 3D mat. ఇందాక నేను ఒకటి చూపించాను కదా ఫ్లేవర్ది, మందారం ఫ్లేవర్ది చూపించాను కదా, అలాంటిది ఇంకొకటి అనమాట. ఇది కూడా మనకి 3D వ్యూలో వచ్చింది చూసారా. ఇవన్నీ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి మీషోలోని. చాలా బాగా అనిపించింది నాకు ఇది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి చక్కగా ఇచ్చారు. విడ్త్ కూడా చాలా బాగుంది, లెంత్ విడ్త్ అంతా కూడా చక్కగా వచ్చింది. సో ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. చూసారా, మీకు కనిపిస్తుందా 3D view ఎంత బాగుందో. కింద ఫ్లోర్ మీద వేస్తే ఇంకా చాలా నీట్ గా అనిపిస్తుంది, చాలా బాగుంది అనమాట. సో ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. అండ్ ఇంకా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా, ఐటమ్ వచ్చేసి ఇది ఓపెన్ చేశాను చూడండి. దీనికి ఒక లాకింగ్ సిస్టమ్ ఉంది, ఎంత బాగుందో చక్కగా, చాలా టైట్ గా ఉంది ఇది లాకింగ్ సిస్టమ్. ఇది వచ్చేసి మనకి బ్యాంగిల్ బాక్స్ అన్నమాట. సో మీషోలోని పర్చేస్ చేసా, ఎంత బాగుందో. ఇక్కడ చూసారు కదా, ఒకటి ఇక్కడ పెట్టుకొని ఇలాగా నార్మల్ గా మీకు అర్థమవుతుందా. ఇక్కడ ఇది బ్యాంగిల్స్ అన్ని వేసుకోవడానికి అండ్ ఇక్కడ జ్యువెలరీస్ అన్ని పెట్టుకోవడానికి ఇక్కడ ఒక మిర్రర్ ఉంది. ఎవరికైనా గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగా కనిపిస్తుంది. లోపల స్పేస్ కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలి ఒక యాంటిక్ పీస్ కావాలి అనుకుంటే డెఫినెట్ గా దీనికి వెళ్ళండి, చాలా చక్కగా వచ్చింది అనమాట. ఇది చూసారా, మనకి ఇక్కడ నొక్కితే వచ్చేస్తుంది. సో యాంటిక్ పీస్ అనమాట, చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే 100% రికమెండ్ చేస్తారు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. చూడండి చుట్టూతో ఎంత బాగా ఇచ్చారో డిజైన్ అంతా కూడా చాలా బాగుంది కదా. ట్రెడిషనల్ గా ఇట్లాగా యాంటిక్ పీసెస్ ఇష్టపడే వాళ్ళు జస్ట్ మనం ఇంట్లో షో పీస్ లాగైనా పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంది. అండ్ ఇట్లా క్యారీ కూడా చేసేయచ్చు. ఇది మనం చాలా సింపుల్ గా ఫిక్స్ చేసేవచ్చు, చాలా బాగుంది అనమాట. బాక్స్ అయితే చాలా ముద్దుగా ఉంది. నాకైతే ఇంట్లో అలా ఒక గిఫ్ట్ షో పీస్ పర్పస్ లా పెట్టుకోవాలనిపిస్తుంది. సో మీకు నచ్చిన మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు అనమాట. అండ్ ఇది ఇవైతే మన ఆడవాళ్ళకి మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అనమాట. ఇది ఎలా అంటే మిర్చి ఉంటాయి కదా, మనం మిరపకాయ బజ్జీలు అట్లా వేసినప్పుడు లోపల స్టఫ్ అంతా కోసి చేతితో తీస్తే చేతులు మండుతాయి కదా. సో అలా కాకుండా మిరపకాయ బజ్జీకి లాస్ట్ లోనే ఒక చిన్న ఇలా ఎడ్జ్కి ఇక్కడ కట్ చేసేసి దీని లోపల పెట్టి ఇట్లా తిప్పితే దాని లోపల అంతా వచ్చేస్తుంది, మనకి బాగా యూజ్ అవుతుంది. అదేనే కాదు, మనకి ఇంకా డిఫరెంట్ పొట్లకాయ ఉంటుంది, పొట్లకాయ లోపల కూడా క్లీన్ చేయడానికి అలాగా దోసకాయ వాటన్నిటికీ క్లీనింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంతో కాదు, రెండు కాంబో కలిపి 80 రూపీస్ అలా వచ్చింది. సో కావాలి అనుకుంటే కిచెన్ లో ఇలాంటి ఐటమ్ కూడా ఉండాలి అనుకుంటే తీసేసుకోండి. సో ఇలా అయితే వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్, నో ప్రాబ్లం. ఇదండి ఈ రోజు వీడియో. మొత్తం అంతా కలెక్షన్ అంతా చూపించాను. టోటల్ ఒక 20 ఐటమ్స్ వరకు చూపించాను. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. నేను కట్టుకున్న ఈ అందమైన చీర మిస్ చేసుకోవద్దు, మీకోసం ఇట్లా ప్లేట్స్ పెట్టుకున్నాను. ఎంత బాగుందో చూసారా అసలు, డిజైన్ చాలా బాగా వచ్చింది. ఈ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు ఇప్పుడు వరకు చూడకపోతే డెఫినెట్ గా. అండ్ ఇదనమాట, నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye.